శని దేవుడికి నమస్కారం మిత్రులారా, మీరు తెలుగు జ్యోతిషం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. కుంభరాశివారు ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకోండి. ఈరోజు ఆగస్టు 2, 2025 శనివారం, శ్రావణమాసంలో విశాఖ నక్షత్రంలో శుక్లపక్ష అష్టమి తిథి నాడు శుక్ల నామ యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజీత్ ముహూర్తం మధ్యాహ్నం 12:07 నుండి 12:59 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 9 నుండి 10:30 వరకు ఉంటుంది. రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. దిశాశూలంలో తూర్పు దిశ ప్రస్తావించబడింది. ఈరోజు పొరపాటున కూడా తూర్పు దిశలో ప్రయాణించవద్దు. కుంభరాశివారు ఈరోజు మీరు మతపరమైన పనులలో చేరడం ద్వారా పేరు సంపాదించుకునే రోజు. మీకు స్నేహితుల పూర్తి మద్దతు లభిస్తుంది. తొందరపాటు వల్ల మీరు తప్పు చేయవచ్చు. మీరు మీ బిడ్డకు కొంత బాధ్యత ఇవ్వవచ్చు. మీ కుటుంబ విషయాలను ఇంట్లో పరిష్కరించుకోవడం మంచిది. మీరు మీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ఎందుకంటే మీరు అక్కడక్కడ వృధా చేయడం ద్వారా సమయాన్ని వృధా చేసుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నవారు బదిలీ పొందవచ్చు. ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి మరియు కెరీర్లో పురోగతి సాధించే రోజు. కాని వీటన్నిటి దురాశతో మీ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. నిజానికి ఈరోజు మీరు మీలో ఆధ్యాత్మికతను కూడా అనుభవిస్తారు. మీరు ఈ రెండు శక్తుల మధ్య కూడా గందరగోళంగా భావిస్తారు, కాని చివరికి మీరు రెండింటినీ సమతుల్యం చేసుకోగలుగుతారు. తీవ్రమైన భావోద్వేగాలు స్వాధీనతను పైకి తీసుకురాగలవు, కాని వెచ్చదనం మరియు ఉత్సుకత మిమ్మల్ని లోతైన సంబంధాలకు దారితీస్తాయి. ఉల్లాసభరితమైన మరియు బహిరంగ స్వభావం మిమ్మల్ని భావోద్వేగ మరియు శారీరక సాన్నిహిత్యాన్ని కోరుకునేలా ప్రోత్సహిస్తుంది. సంకోచం ఉన్నప్పటికీ మీ లయను అర్థం చేసుకోవడం ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. మీ ఆప్యాయత మరియు నిశ్శబ్ద విశ్వాసం దారి తీయనివ్వండి. నిజమైన వ్యక్తీకరణ మరియు భాగస్వామ్య సాన్నిహిత్యం ద్వారా మీ బంధాన్ని బలోపేతం చేయండి. పెరిగిన తేజస్సు మీ భావోద్వేగ జీవితాన్ని ముందంజలోనికి తీసుకురాగలదు. మీ కెరీర్లో మీ దృష్టి మరియు నిర్ణయాలను బలంగా ప్రభావితం చేస్తుంది. ఈరోజు భావోద్వేగ సంఘర్షణలను హైలైట్ చేస్తుంది, బహుశా మీ వృత్తిపరమైన సంబంధాలను ప్రభావితం చేస్తుంది. మీకు ఉత్సాహం మరియు స్వేచ్ఛ యొక్క భావన కూడా ఉంటుంది. ఇది మీ పని లేదా చదువులలో కొత్త ప్రారంభాలు మరియు ముగింపులను స్వీకరించడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. ఇక్కడ అసాధారణ చర్యలు ఊహించని ప్రతిఫలాలకు దారితీస్తాయి. ధైర్యంగా ఉండండి మరియు మీ మెదడును ఉపయోగించుకోండి. మీ సన్నిహితులు మీ మాట వినడానికి సిద్ధంగా ఉంటారు. ఒప్పందాలు లేదా వ్యాపార సమావేశాల రూపంలో మీకు కొత్త అవకాశాలు లభించవచ్చు.
మీకు ముఖ్యమైన మరియు పూర్తిగా నిబద్ధత కలిగిన వారితో ఇంట్లో సమయం గడపండి. మీ పని నుండి మీరు సంపాదించిన ప్రతిష్ట మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ భవిష్యత్తును ముందుగానే ప్లాన్ చేసుకోవడం వల్ల రాబోయే కాలంలో మీకు ప్రయోజనం చేకూరుతుంది. కీర్తి, సంపద మరియు కీర్తి వస్తాయి. ఈరోజు గొప్ప పని చేయడం రేపటికి ఉత్తమ తయారీ మరియు మీ పనిలో రాణించడం మీరు సరైన మార్గంలో ఉన్నారని చూపిస్తుంది. తమ్ముళ్లతో ఒక యాత్రను ఆస్వాదించండి. మీ ప్రియమైన వ్యక్తికి లేఖ రాయడం లేదా ప్రేమపూర్వక సందేశం రాయడం వంటి కమ్యూనికేషన్ ద్వారా మీకు దగ్గరగా ఉంటారు. ఈ సువర్ణావకాశాన్ని జారవిడుచుకోనివ్వకండి. ఆర్థిక నష్టం జరిగితే మీ ఖర్చులను నియంత్రించండి. ఈరోజు మీరు పొందే విజయం మీకు భౌతికంగా సురక్షితంగా అనిపించేలా చేస్తుంది మరియు ఇది మీ కుటుంబ భవిష్యత్తును కూడా భద్రపరుస్తుంది. మీ జీవిత భాగస్వామి మీ దృష్టిని ఆకర్షించాలనుకుంటారు. ఈరోజు మీరు చేసే ప్రతి పనిలో మీ హృదయాన్ని మరియు ఆత్మను పెట్టండి. ఇది మీ రేపటిని మెరుగుపరుస్తుంది. గుర్తుంచుకోండి, ప్రేమ జీవితం ఇద్దరి నమ్మకం, ప్రేమ మరియు సామరస్యంతో ముందుకు సాగుతుంది. ఈ సమయంలో మీరు మీ చేతుల నుండి ఎటువంటి అవకాశాన్ని కోల్పోకూడదని కోరుకుంటారు. కాబట్టి మీ భావోద్వేగాలను నియంత్రించడం ద్వారా మీరు మీ ధైర్యాన్ని ప్రదర్శిస్తారు. మీ నైపుణ్యాలను ప్రోత్సహించడంలో వెనుకాడకండి. ఫోటోగ్రఫీ, సంగీతం లేదా నృత్యం వంటి మీ అభిరుచులను మీ దైనందిన జీవితంలో భాగం చేసుకోండి. మీ పని నుండి సంపాదించిన ప్రతిష్ట మీకు భౌతిక భద్రతను అందిస్తుంది. ఈ సమయంలో మీరు చేసిన వివరణాత్మక ప్రణాళికలు మీకు ప్రయోజనం చేకూరుస్తాయి. కీర్తి మరియు కీర్తిని పొందే అవకాశం కూడా ఉంది. రేపటికి సిద్ధం కావడానికి ఉత్తమ మార్గం ఈరోజు కష్టపడి పనిచేయడం. మీ సామర్థ్య నైపుణ్యాలు మీరు ప్రతి పనిని ఆలోచనాత్మకంగా చేస్తాయని చూపుతాయి. మీరు వెన్నునొప్పిని అనుభవించవచ్చు. కాబట్టి మీ భంగమను కొనసాగించండి మరియు అధిక పని చేయకుండా ఉండండి. అధిక రక్తపోటు ఆందోళన కలిగించే విషయం కావచ్చు. వాపు మీ సౌకర్యాన్ని ప్రభావితం చేయవచ్చు. ప్రసరణ రుగ్మతలకు శ్రద్ధ అవసరం. మీ శక్తి మరియు ఆశావాదం పెరుగుతుంది. గర్వం మీరు బలంగా ఉండటానికి సహాయపడుతుంది. సమతుల్యతను కాపాడుకోవడానికి కెఫిన్ కలిగిన పానీయాలను నివారించండి. మెరుగైన ఆరోగ్యం కోసం సోడియం తీసుకోవడం పరిమితం చేయండి. అధిక ఆహారం కొలెస్ట్రాల్ను పెంచుతుంది. పునరుత్పత్తి ఆరోగ్యాన్ని ప్రభావితం చేసే సంభావ్య అసమతుల్యతల గురించి తెలుసుకోండి. విశ్రాంతి మరియు సరైన సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వండి. ఋతుక్రమంలో ఇబ్బందులు తలెత్తవచ్చు. మూత్రాశయ ఇన్ఫెక్షన్లకు జాగ్రత్త అవసరం. దీనితోపాటు ఈరోజు మీ శుభ దిశ దక్షిణం. ఖచ్చితంగా ఈరోజు దక్షిణ దిశలో వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3.
ఈరోజు ఆవుకు రోటీ తినిపించండి, మీ కోరిక నెరవేరుతుంది.